ఏమైందిరా బాధపడుతున్నావు?
ఏం లేదురా, మా ఎక్స్కి పెళ్ళయింది.
అవునా? ఉమ్. అందుకు బాధపడుతున్నావు మరి?
సంవత్సరం నుంచి పెళ్ళైనప్పటి నుంచి ఆ అమ్మాయిని ఆ చేసుకున్నాడు ఒకటే దెబ్బలు కొడుతూ ఉన్నాడు రా.
ఉమ్,
దెబ్బలు కొడుతూ టార్చర్ పెడుతూ ఒక సైకోలా ప్రవర్తిస్తున్నట్ట.
ఉమ్, ఉమ్,
మననే ఆ అమ్మాయిని చూసినా నేను.
ఉమ్.
చూసినప్పటి నుంచి అసలు నాకు బాధ అవుతుందిరా.
ఆ అమ్మాయి పెళ్ళి అయ్యి సంవత్సరం అవుతుంది. ఆ అమ్మాయి నిన్ను కాదని ఇంకొకరిని పెళ్లి చేసుకుంది. అయినా నువ్వు ఆ అమ్మాయి గురించి బాధపడుతున్నావు అంటే నీది ఎంత గొప్ప ప్రేమ.
నీకు అట్లా అర్థమైందా? అది తింటే నా చేతిలో దెబ్బలు తినారా? అది నేను ఎంత టార్చర్ పెట్టింది లవ్ చేసేటప్పుడు. తింటే అది నా చేతిలో తినాలి దెబ్బలు, వాడి చేతిలో దెబ్బలు తింటుందిరా. అందుకే నాకు బాధ అవుతుంది.
ఏయ్, ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతూనే.